లక్కీ డ్రా ద్వారా మద్యం దుకాణాల కేటాయింపు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. నూతన మద్యం పాలసీ విధానం ప్రకారం లక్కీ డ్రా పద్ధతిన మద్యం దుకాణాలు కేటాయించడం జరిగిందని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. సోమవారం జిల్లాలోని నస్పూర్ మండలం శ్రీరాంపూర్లో గల పీవీఆర్ గార్డెన్స్ లో నిర్వహించిన లక్కీ డ్రా కార్యక్రమానికి ఆబ్కారీ మద్య నిషేధిత నిషేధ శాఖ అధికారి నంద గోపాల్, మంచిర్యాల ఎస్పీ ప్రకాష్లతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానం ద్వారా దుకాణాలు కేటాయించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో మద్యం దుకాణాల కొరకు ఒక వెయ్యి ఏడు వందల పన్నెండు దరఖాస్తులు వచ్చాయని, డెబ్బై మూడు దుకాణాలను లక్కీ డ్రా తీయడం జరిగిందని తెలిపారు. నూతన మద్యం పాలసీ నియమ నిబంధనలను అనుసరిస్తూ ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగిందని, దుకాణాల వారీగా దాఖలైన దరఖాస్తులకు సంబంధించిన దరఖాస్తుదారుల సమక్షంలో లక్కీ డ్రా తీస్తూ మద్యం దుకాణాలు కేటాయింపును ఖరారు చేయడం జరిగిందని, లక్కీ డ్రా కోసం వినియోగించిన టోకెన్లను అందరికీ చూపిస్తూ పారదర్శకంగా ప్రక్రియ ప్రారంభం నుంచి చివరి వరకు ఫోటో, వీడియో చిత్రీకరణ చేయడం జరిగిందని, టోకెన్ కలిగి ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతించడం జరిగిందని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పరిసర ప్రాంతాల్లో కట్టుదిట్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దుకాణం పొందిన వారు నిబంధనలను అనుసరిస్తూ లైసెన్స్ ఫీజు రూపేణా నిర్ణీత రుసుము చెల్లించేందుకు వీలుగా వేదిక వద్దనే అవసరమైన కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, దరఖాస్తుదారులు పాల్గొన్నారు.
వేస్తున్నాము.
మీరు లైవ్ స్ట్రీమింగ్ స్క్రీన్ పైన చూడొచ్చు. ప్రస్తుతం జీరో జీరో వన్ షాప్కి డ్రా తీయడం జరుగుతుంది.
సార్, మీరు
టోకెన్లని స్టీల్ క్యాన్లో వేసి తిప్పడం జరుగుతుంది. ట్వంటీ త్రీ, ఇరవై మూడు అండి. షాప్కి విజేత ఇరవై మూడవ నంబర్. మిగతా వారు బయటికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. పోలీసు వారు దయచేసి కంటెస్టెంట్స్ని వెనక వెనక్కి తీసుకెళ్ళండి. Two three four five contestants మాత్రం కూర్చోండి. మిగతా వాళ్ళు దయచేసి విజ్ఞప్తి, పోలీసులకు విజ్ఞప్తి, కంటెస్టెంట్స్ని దయచేసి బయటికి తీసుకెళ్ళవలసిందిగా విజ్ఞప్తి.
పోలీస్ పోలీస్ వాళ్ళ విజ్ఞప్తి, కంటెస్టెంట్స్ ని బయటికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి.
ఇప్పుడు number two shop.
Number two shop వాళ్ళు వచ్చి ఇటు ఎడమ వైపున కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
మొత్తం ఇరవై నాలుగు మంది ఉన్నారండి. Twenty four members.
రెండో నంబర్ దరఖాస్తుదారులు వచ్చి ఇటువైపు కూర్చోండి.
Thirty five tokens ఇప్పుడు డ్రా చేయడం జరుగుతుందండి. మొదటి serial number twenty seven.
Twenty six, ఇరవై ఆరు, ఇరవై ఆరు దయచేసి బయటికి వెళ్ళండి. సెవెన్, ఏడు, సెవెన్, ఏడు నంబర్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లాలో డెబ్బై మూడు వైన్ షాప్ సంబంధించిన సెవెంటీన్ హండ్రెడ్ ట్వెల్వ్ అప్లికేషన్స్ వచ్చినాయి. దానికి సంబంధించిన డ్రా ఆఫ్ లాట్స్ తోటి ఎస్సీ సంబంధించిన, ఎస్టీ సంబంధించిన, గౌడ్ సంబంధించిన రిజర్వేషన్తో పాటు డ్రా తీయడం జరిగింది. డ్రాలో వచ్చిన వాళ్ళకి ఇమీడియట్గా అలాట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. ఇప్పుడు విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరెవరికి డ్రాలో వచ్చింది, to confirm draw one sixth amount కట్టాల్సింది. దానికోసం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్బీఐ వాళ్ళకు ఒక కౌంటర్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన అన్ని రకాల రూల్ రెగ్యులేషన్స్ సేమ్గా ఉన్నాయి. One sixth within twenty four అవర్స్లో పే చేయాల్సింది. మిగతా ఇన్స్టాల్మెంట్ విడతల వారీగా ఎట్లా ఎట్లా ఉన్నాయి అంటే ఫర్ లైసెన్స్ దానికి పే చేయాల్సింది. డిసెంబర్ నుంచి ఈ లైసెన్స్ అమలుకి వస్తుంది. ట్రాన్స్పరెంట్గా మీ అందరు కూడా చూశారు. అన్నిటికీ వీడియో రికార్డింగ్స్తో పాటు అందరికీ సమక్షంలో జరిగింది. ఒకరు ఇద్దరు ఎవరైనా మెడికల్ ఎమర్జెన్సీ తోటి ఆర్ ఎనీ అదర్ ఇబ్బంది తోటి రా రాలేకపోయారు, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళకి సమక్షంలో డ్రా తీయడం జరిగింది. Thank you.
December నుంచి బిజినెస్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఎవరైతే వాళ్లకు నెక్స్ట్ షాప్స్ లీజ్ ఇయర్ నడుస్తుందో ఆ టైంలో వాళ్ళు ఇన్స్టాల్మెంట్ రూపంలో మిగిలిన లైసెన్స్ ఫీజు కూడా కట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఆ, ఈ విధంగా ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మంచిర్యాలలో మద్యం టెండర్ల ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు విజయవంతంగా కలెక్టర్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ముగిసినందుకు కలెక్టర్ గారిని కూడా అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.